గ్రీన్ హోమ్స్ అంటే విశేషమైన అనుభవం. రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో విశ్వసనీయతకు నిలువెత్తు సంతకం. ఈ సంస్థ అభివృద్ధి చేసిన నేలపై పెట్టుబడి అమూల్యమైన రాబడి అనే నినాదాన్ని నిజం చేసింది. స్థలం మొదలుకొని సంపూర్ణ గృహ నిర్మాణం వరకు గ్రీన్ హోమ్స్ అంటే కొనుగోలుదారుల స్వప్నాలకు ఆకారం. ఇచ్చిన హామీలను మెచ్చుకునేలా నిర్మాణం, క్లియర్ టైటిల్ డీడ్స్, పక్కా రిజిస్ట్రేషన్స్, మేలైన మౌలిక సదుపాయాలతో అనేక వైవిధ్య భరిత ప్రతిష్టాత్మక ప్రాజెక్టులతో విశేష ప్రశంసలనందుకున్న గ్రీన్ హోమ్స్ ఇప్పుడు పెన్నా తీరంలోని చారిత్రక నగరమైన నెల్లూరులో ప్రీమియం విల్లాలు మరియు ప్లాట్స్తో మీ ముందుకొస్తోంది. సప్తవర్ణాల హరివిల్లు One world. అత్యంత ఆకర్షణీయమైన ఇళ్ల స్థలాలు 63 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో 500కు పైచిలుకు విల్లా ప్లాట్స్తో డిజైనర్ ల్యాండ్స్కేపింగ్ కలిగి 100% వాస్తుతో రూపుదిద్దుకున్న gated community, under ground drainage, నీటి పైపుల వ్యవస్థ, ఫుట్పాత్ వ్యవస్థ, 25, 30, 44, 50 అంకణాల ప్లాట్లు, 60 బై 40 అడుగుల వెడల్పైన రోడ్లు, 60 బై 40 ఈస్ట్ ఫేసింగ్ విల్లాలు, అధునాతన జీవన శైలికి అద్భుత మౌలిక వసతులతో కూడిన ఆనంద సౌధాలు. 2600.44 చదరపడుగుల విస్తీర్ణం కలిగిన మొత్తం బిల్డప్ ఏరియాలో 116.50 చదరపడుగుల గ్రౌండ్ ఫ్లోర్, 1343.83 చదరపడుగుల ఫస్ట్ ఫ్లోర్, 140.11 చదరపడుగుల టెర్రస్, అద్భుతమైన ఎంట్రన్స్ ఆర్చ్, పిల్లల ఆట స్థలం, ప్రకాశవంతమైన వీధి దీపాలు, grand entrance, designer landscaping. Green Homes వారి వన్ వరల్డ్ కి చేరువలో Nellore railway station, bus stand, Chennai Vijayawada 16వ నంబర్ జాతీయ రహదారి, KIMS, Medicover, Apollo hospitals, Ithaka international school, Priyadarshini engineering college, Vikrama Simhapuri విశ్వవిద్యాలయం, నారాయణ జూనియర్ కాలేజ్, డిమార్ట్, అయ్యప్ప స్వామి ఆలయం, శ్రీరామాలయం, ఈనాడు, కియా, ఫోర్డ్, టాటా షోరూమ్స్ వంటివి గ్రీన్ హోమ్స్ వారి వన్ వరల్డ్ కి చేరువలోనే ఉన్నాయి. అనంత సుందర జీవన లోకాలకు అందాల సువర్ణ ద్వారం One world. ప్రీమియం విల్లాలు మరియు.